నెల్లూరు నగరంలోని రామచంద్ర రెడ్డి హాస్పిటల్ నందు ఈరోజు మధ్యాహ్నం నూట యాభై మందికి అన్నదాన కార్యక్రమాన్ని లైన్ డాక్టర్ పత్తి వెంకట శరత్ గారి మేనత్త సమంతకం గారి సంవత్సరికం సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Pinakini Lions Club president Sunil Babu, treasurer Anil Sai, Subrahmanyam, Lakshmi తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
నేను డాక్టర్ వెంకట శరత్ అండి. నేను పినాకిని లయన్స్ క్లబ్ మెంబర్ అండి. ఈ- ఈరోజు ప్రత్యేకత ఏంటంటే మా అత్తమ్మ గారైన పత్తి సమంతకం గారు ఒక సంవత్సరికం అండి ఇవాళ. దాని దా- దానికోసం దాని తరపున ఆ సందర్భంగా లయన్స్ క్లబ్ ద్వారా నూట యాభై మందికి రామచంద్రారెడ్డి హాస్పిటల్ దగ్గర అన్నదానం చేస్తుంది.
ఈ అన్నదాన కార్యక్రమం ఇంత మునుపు ఎప్పుడైనా చేయించారా? ఇదే ఫస్ట్ టైం సార్?
నేను చాలాసార్లు చేయించున్నాను సార్, నాలుగైదు సార్లు. ఇది ఐదోసారి చేయిస్తా ఉన్నాను సార్.
ఎవరి సహకారంతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది ఈ అన్నదాన కార్యక్రమం?
సునీల్ బాబు గారి ద్వారా, లయన్స్ క్లబ్ సునీల్ బాబు గారు, అయితే అనిల్ గారు వాళ్ళ తరఫున ఇవాళ యాక్చువల్గా అండి నేను మా నిన్న అనుకోలేదు సార్, మర్చిపోయాను నేను చెప్పడము. మార్నింగ్ చెప్పంగానే సునీల్ బాబు గారు కానీ అనిల్ గారు కానీ వెంటనే దాని గురించి ప్రాసెస్ చేసి వెంటనే నాకు మళ్ళీ ఫోన్ చేసి సమాధానం చెప్పారు. దానికి చాలా కృతజ్ఞతలు అండి.
మీ పేరు సార్?
నా పేరు doctor Venkata Sarath.
Okay, thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.